సత్యం ధర్మం ఆచరించే వాళ్ళకి ఆత్మజ్ఞానము, దైవానుగ్రహం కలుగుతుంది. సత్యం ధర్మము మానవ సమాజానికి దారిదీపాలు లాంటివి. సత్యం ధర్మము జోడు గుర్రాలు లాంటివి. వాటి బంధము పార్వతీ పరమేశ్వర దాంపత్యం లాంటిది. స్మరణం, శ్రవణం, ప్రవచనం, ప్రవచన శ్రవణం, ప్రార్థన, సంకీర్తన, సద్గంధ పఠనం, సజ్జన సాంగత్యం మనసును శరీరాన్ని శుద్ధి చేస్తుంది. ధ్యానముతో మానసిక మలినాలు నశిస్తాయి, శరీర దోషాలు హరిస్తాయని యాజ్ఞవల్క్య మహర్షిచే చెప్పబడినది. నీటిలోని మలినాలను గుడ్డతో వడగట్టినట్టే మానసిక మలినాలను, శారీరక దోషాలను ధ్యానము ప్రాణాయామాలతో వడగట్టవచ్చనేసి యోగశాస్త్రం చెప్పుతున్నది. నీది నాది, అతడు అది, మంచి చెడు, కష్ట నష్టాలు, సుఖదుఖాలకి అతీతంగా ఉన్నవాడే ఋషి అవుతాడు. శరీరము, ప్రాణము, మనసు, బుద్ధి, ఆత్మ వీటికి హాని కలిగించే దేన్నైనా విషతుల్యంగా భావించి త్యజించాలన్నారు స్వామి వివేకానంద. మనలో ప్రాణ, అపాన, ఉదాన, వ్యాన, సమాన అనే 5 వాయువులు ఉంటాయి. వీటినే పంచప్రాణాలు అంటారు. ఇవి మన శరీర కదలికలకు తోడ్పడతాయి. ఇవి మన శరీర అంతర్గత ధర్మాలను నిర్వర్తిస్తాయి. వీటిని క్రమబద్ధీకరించేందుకు ఉద్దేశింపబడిన ప్రక్రియ ధ్యానము, ప్రాణాయామాలను. శరీరము వాత, పిత్త, కఫ దోషాలకు గురైనట్టయితే అనారోగ్యం పాలవుతుంది. ఆయుర్వేద వైద్యుడు ఈ మూడిటిలో ఏ దోషం వల్ల అనారోగ్యం సంభవించిందో గుర్తించి దానిని నివారించడానికి, క్రమబద్ధీకరించడానికి ఆయుర్వేద వైద్యం అంటే మూలికా వైద్యం అందజేస్తాడు. వాతపిత్త కఫాలను ధ్యానము ప్రాణాయామాలతో క్రమబద్ధీకరించుకోవచ్చును. శరీరము సమతుల్యంగా ఉంటుంది, ఆయురారోగ్యాలు లభిస్తాయి. ధ్యానం వలన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, సవాళ్ళు ఎదుర్కొనే సామర్థ్యం పెరుగుతుంది, సద్గుణత్వం వస్తుంది.
సద్గుణత్వం అంటే ధ్రువుడు, ప్రహ్లాదుడు విష్ణుమూర్తి ప్రత్యక్షంలో మమ్మల్ని ఇహబంధాలకు, బాంధవ్యాలకు, ప్రాపంచక విషయాలకు దూరంగా ఉంచి నీ పాదసేవలో మాకు పరమార్థం ప్రసాదించమని కోరుకుంటారు. అదే హిరణ్యకశిపుడు, రావణాసురుడు అధికారాన్ని, ఆధిపత్యాన్ని కోరుకుంటారు. అది వారి వినాశానికి దారితీసింది. రాక్షస వంశంలో జన్మించిన ప్రహ్లాదుడు, విభీషణుడు మంచి వ్యక్తిత్వానికి ప్రతీకగా చరిత్రలో నిలిచారు. రాగద్వేషాలు జయించలేని రావణాసురుడు, దుర్యోధనుడు చరిత్రహీనులయ్యారు. శివాజీ గొప్ప వీరుడుగా ఎదగడానికి, అక్బరు పరమత సహనాన్ని పాటించడానికి వారి పెద్దలు, తల్లిదండ్రులు వ్యక్తిత్వ నిర్మాణం పట్ల చూపెట్టిన శ్రద్ధయే కారణం. దాసీపుత్రుడైన విదురుడు రాజవంశీయుల కన్నా ఉత్తమ గుణాలు కలిగి చరిత్రలో పూజ్యనీయుడిగా నిలిచాడు. విదురుడు గొప్ప ధర్మవేత్త, ధర్మశాస్త్రాలు బాగా తెలిసినవాడు. ధృతరాష్ట్రునికి ఎన్నో ధర్మబోధలు చేశాడు, హితోపదేశాలు చేశాడు. అయినప్పటికీ పుత్రవ్యామోహంలో మునిగిపోయిన ధృతరాష్ట్రుడు వాటిని పెడచెవిన పెడతాడు. ఫలితం కురుక్షేత్ర సంగ్రామము, దుర్యోధనుడి పతనము, కౌరవ వంశనాశనం. పగలు ప్రతీకారాలకు ప్రతీక అసూయ. అసూయ అనేది అంటువ్యాధి లాంటిది. మానవ సంబంధాలను సైతం అంతమొందించడానికి వెనుకాడదు ఈ అసూయ. అసూయ లేకపోవడమే అహింస అన్నారు స్వామి వివేకానంద. మనకున్న అంతర్గత శత్రువుల్లో ఆరవది అసూయ. కోరిక, కోపం, లోభం, మోహం, అహం, ఈ ఐదును మిగతాది. రుక్మిణి పట్ల అసూయ వల్లే సత్యభామ శ్రీకృష్ణుని తులాభారం దాకా తీసుకెళ్ళింది. పాండవుల పట్ల అసూయ వల్లే ధృతరాష్ట్రుడు పతనమయ్యింది. అసూయాపరుడు, ఇతరులను అసహించుకునేవాడు, అసంతుష్టుడు, నిత్య సంకితుడు, కోపి, పరధనోపయోగి, ఈ ఆరుగురు దుఃఖబాధితులని విదురుడు వివరించాడు. ఈ ఆరుగురు ఎప్పుడూ దుఃఖంతో బాధపడుతూ ఉంటారు, అసంతృప్తితో బాధపడుతుంటారు. దీని అంతటికీ వారి మనస్సే కారణం. మానసిక మలినాలే, మనసు వక్రీకరించడమే, మనసు యొక్క ప్రతికూల భావాలే, మనసు యొక్క దురాలోచనలే దీనికి కారణం. ఈ మనసును నియంత్రించాలి, నిర్వలించాలి, నిరోధించాలి.
అయితే ఈ మనసు అనేది ఎవరు, ఏమిటి, ఎక్కడుంటుంది, ఎలా ఉంటుంది? మనసు అనేది ఒకటి ఉందని అందరికీ తెలుసు. అది శరీరంలో ఎక్కడుందో ఎవరికీ తెలియదు. వైద్య పరీక్షలకు అందదు ఈ మనస్సు. ఎంఆర్ఐలకు కానీ స్కానులకు కానీ అందదు, దొరకదు, కనపడదు. మనిషికి అత్యంత విలువైంది మనస్సే. జీవరాశులన్నిటిలోనూ మనిషికి ప్రాముఖ్యం కలిగించింది మనస్సే. మనసు నిరంతరము బుద్ధిని ఆశ్రయించి ఆలోచన చేస్తూ జ్ఞాపకాలను బయటకు తీస్తుంటుంది. క్షణం కూడా ఖాళీగా ఉండదు, ఆల్వేస్ బిజీ. మనసును జయించడం అనేది మహాయజ్ఞం. ధ్యానము, ప్రాణాయామాలు మనసును జయించడానికి ఉద్దేశింపబడిన సాధనాలు. వేదాల్లోనూ ఉపనిషత్తుల్లోనూ చెప్పబడినది. మనసు ఎక్కడుంటుందో తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు. కానీ మనసు అనేది ఒకటి ఉందని ఉపనిషత్తులు చెబుతున్నాయి. మనసు అనేది నిరంతరము ప్రజ్వరిల్లే మహాజ్వాల. అది జనించింది మనిషి సృజించిన వేళ అన్నాడు ఖలీల్ జిబ్రాన్, ప్రముఖ ఆధ్యాత్మిక కవి. మనసు కుదురుగా ఉండదు, మనసును కుదురుగా ఉండనివ్వదు. ఏకాగ్రతను భంగం కలగజేస్తుంది, ఏకాగ్రతను సడలింపజేస్తుంది, ధ్యానానికి అడ్డంకి, ధ్యానంలో కుదురుకోనివ్వదు. ఈ మనసును నిలువరించాలి, నిరోధించాలి, నియంత్రించాలి. మనసు అనేది గాలి కంటే వేగమైంది. దీన్ని నిలువరించి నిరోధిస్తే కోరికలనే మహాసాగరాన్ని ఎదురీది ఆధ్యాత్మికత అనే ఒడ్డును చేరుకోగలం. మనసు మహామాయావి. మనస్సు మన కళ్ళకు మాయను కమ్మిస్తుంది. మన కళ్ళ ముందు జలతారు పరదారు పరిచినట్టు భ్రమింపజేస్తుంది. ఎండమావులను నీటి చెలిమిలుగా చూపెడుతుంది. ఆకాశములో పువ్వులు పూచినట్టు భ్రమింపజేస్తుంది. కుందేలుకు కొమ్ములు వచ్చినట్టు తలపిస్తుంది. తాడును పాముగా చూపెట్టి భయపడుతుంది. మంచి చెడ్డలకు మనసే కారణం. పాపపుణ్యాలకు మనసే కారణం. కీర్తి అపకీర్తులకు మనసే కారణం. కష్టనష్టాలకు మనసే కారణం. సుఖదుఖాలకు మనసే కారణం. గౌరవ అగౌరవాలకు మనసే కారణం. పరువు ప్రతిష్టలకు మనసే కారణం. జయాపజయాలకు మనసే కారణం. రాజపూజ్యం అవమానాలకు మనసే కారణం. మనసు అనేది కంటికి కనిపెడకుండా జీవితం అనే మహానాటకాన్ని ఆడించడంలో సూత్రధారి మనస్సే.
మనసు అనేది బుద్ధి అధీనంలో ఉండాలి. బుద్ధి మనసు అధీనంలోకి వెళ్ళకూడదు. గుర్రం రౌతు అధీనంలో ఉండాలి, రౌతు గుర్రం అధీనంలోకి వెళ్ళకూడదు. అలా వెళితే ప్రయాణమేటో తెలియదు, గమ్యమేటో తెలియదు, ప్రమాదాలు సంభవిస్తాయి. మనల్ని ప్రపంచాన్ని కలిపింది మనస్సే. మనస్సు లేకపోతే మనకి ప్రపంచంతో సంబంధమే ఉండదు. మనసు అనేది మనిషిని వీడితే అతడు నడిచే దైవమే, సందేహము లేదన్నారు రమణ మహర్షి. అసలు నువ్వెవరో తెలుసుకోమన్నారు. నీలో భగవంతుడు ఆత్మగా నెలకొని ఉన్నాడు. నీలోని భగవంతుణ్ణి శోధించి తెలుసుకోమన్నాడు. అది మనసు లేకపోతేనే సాధ్యమవుతుంది. అదే చెప్పారు మహాజ్ఞానులు ఓషో మరియు జిడ్డు కృష్ణమూర్తి దాత. మనసు లేకుండా చేసుకోమన్నారు. మనసు లేకపోతే మనిషి మహాయోగి అన్నారు. వీరిద్దరూ మహాజ్ఞానులు, గొప్ప ఫిలాసఫర్సు, గొప్ప వేదాంతులు. వేమన కూడా తన శతకంలో ప్రపంచంలో మంచి చెడ్డల గురించి చెప్పాడు, లోకం యొక్క పోకడ గురించి చెప్పాడు. మనసును ఉపయోగించి బుద్ధితో ప్రపంచంలో మంచి చెడ్డలు తెలుసుకుని బతుకు సాగించాలన్నాడు. వేమన కూడా మహాజ్ఞాని, గ్రేట్ ఫిలాసఫర్, గొప్ప వేదాంతి. మనసుపై పట్టు సాధించాలంటే మనసు యొక్క మర్మం తెలియాలి. మనం ఏమి చేయాలన్నా మనకి మనస్సే ఆధారం. నిజానికి మనస్సు యొక్క బాహ్య స్వరూపమే మనిషి, అదే మన నిజ స్వరూపం. మనిషి యొక్క బలము బలహీనత మనస్సే. మనస్సును మనస్సుతోనే జయించాలి. చలించడము, స్పందించడము, విసుగు విరామము లేకుండా సంచరించడము దాని నైజం. దాన్ని నిలువరించాలి, నిరోధించాలి, నియంత్రించాలి. అభ్యాసము వైరాగ్యము మనసుకు నిలకడనిస్తుంది. అభ్యాసం అంటే సాధన. ఇది సాధనతోనే సాధ్యమవుతుంది. నిన్ను నీవు యోగిగా మలుచుకోవడానికి సాధన తప్ప మరొక ఉపకరణం లేదన్నారు రమణ మహర్షి. రమణ మహర్షి పతాంజలి చెప్పిన అష్టాంగాలు యమనియమ, ఆసన ప్రాణాయామ, ప్రత్యాహార ధారణ, ధ్యాన సమాధులు. ఇందులో ప్రత్యాహార ధారణ మనసును ఇహబంధాలకు, బాంధవ్యాలకు, ప్రాపంచిక విషయాలకు దూరంగా ఉంచడం, ఇది యోగ పరిభాషలో ప్రత్యాహారం అన్నారు. మనకి దేని మీద ఇష్టం ఉందో దాని మీదే మనసు ఉంటుంది. మనసుకు ధ్యానం మీద మక్కువ కలగజేయాలి. మనసుకు ధ్యానం చేయాలనే భావన కలగజేయాలి. మనసుకు ధ్యానాన్ని ధారణ చేయాలి, ధరింపజేయాలి. మనసుకు నిలకడనిస్తుంది. అదే పతాంజలి చెప్పిన ధారణ. ఇది కూడా సాధనతోనే సాధ్యమవుతుంది. యమనియమాలు పాటించాలన్నాడు. యమ అంటే దురాలోచనలకు, దుష్టకార్యాలకు దూరంగా ఉండడం. నియమాలు అహింస, బ్రహ్మచర్యము, ఈశ్వర భావన, ఆహార విహారాల యందు నియమాలు నిబంధనలు పాటించడం. ఇక్కడ బ్రహ్మచర్యం అంటే యువకులకు, మధ్య వయస్కులకు హద్దులలో ఉన్న శృంగారం, విచ్చలవిడితనం కాకుండాను. పతాంజలి చెప్పిన యోగ ప్రక్రియ పద్మాసనములో కూర్చుని చేతులు చిన్ముద్రలో ఉంచి, శరీరము వెన్నుముక నిటారుగా ఉంచి, తలను పక్కలకు తిప్పకుండా సమాంతరంగా ఉంచి, కళ్ళు మూసుకుని ధ్యాసను శ్వాస మీద పెట్టడం, ఎటువంటి ఆలోచన లేని స్థితిలో. అదే పతాంజలి చెప్పిన ధ్యాన ప్రక్రియ. ప్రత్యాహార ధారణ సాధన చేస్తూ యమనియమాలు పాటిస్తూ ధ్యానము కొనసాగిస్తే మనసు ఆలోచనారహితమనే సమాధిని చేరుకుంటుందంటుంది యోగ శాస్త్రం. ఆలోచనారహితం, బ్లిస్, తన్మయత్వం, ఆ పైన సమాధి. ఆ స్థితికి చేరుకునేటప్పటికీ ఋషి మీద దివ్యకాంతి ప్రసరిస్తుంది. భగవంతుని గురించి వెతుకులాటలో భగవంతుని చేరుకునే మార్గం కనపడుతుంది. మానవత్వం నుంచి దివ్యత్వం వైపు ప్రయాణం మొదలవుతుంది. భగవంతుని వైపు అడుగులు పడతాయి. అదే ధ్యానానికి గమ్యం, పరమపదసోపానం, పరమాత్మని యొక్క పాద పద్మాల దగ్గరికి చేరుకోవటం. That is the destination for meditation. అదే ధ్యానానికి గమ్యం, భగవంతుని కరుణా కటాక్షాలు పొందడం. ధ్యానము మానసిక శాంతినిస్తుంది, ఆయురారోగ్యాలు ప్రసాదిస్తుంది, ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. కనుక అందరూ ఆచరింపదగినది, అభ్యసింపదగినది ధ్యానం అంటుంది యోగశాస్త్రం. ఇట్లు విధేయుడు ధనంజయ మోటుపల్లి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, బంధువులకు, యోగా అంటే అవగాహన ఉన్న వాళ్ళకి, ధ్యానం అంటే ఇష్టమున్న వాళ్ళకి ఫార్వర్డ్ చేయమని మనవి చేస్తున్నాను. నమస్కారం.